హలో అండి, welcome back to my one more gardening vlog. ఈరోజు కాకరకాయలు harvest చేద్దాము. ఒక టూ త్రీ డేస్ వెయిట్ చేద్దాం అనుకున్నాం, కానీ ఏంటంటే పండిపోయేలా ఉన్నాయి, అందుకనేసి ఇంకా ఈరోజు కట్ చేస్తున్నాను. టూ త్రీ డేస్ ఎందుకు వెయిట్ చేద్దాం అనుకున్నా అంటే మిగతావి కొన్ని టూ త్రీ డేస్ అయితే మిగతా కాకరకాయలు కూడా మనకి కట్ చేయొచ్చు అనమాట. సో అందుకనేసి అనుకున్నాను, కానీ ఇంకా కట్ చేస్తున్నాము. మిగతావి మళ్ళీ ఒక టూ త్రీ డేస్ తర్వాతను నెక్స్ట్ వీకో అలా కట్ చేయొచ్చులే అనేసి ప్లాన్. సో ఈరోజు కొంచెం కాకరకాయలు ఎక్కువగానే వచ్చేలా ఉన్నాయి. సో కొన్ని అయితే కర్రీ చేసేసుకొని మిగతావి స్టోర్ చేద్దాము అనేసి అనుకుంటున్నాము. అండ్ ఇక్కడ కాకరకాయలు అన్నీ కూడా ఈసారి అన్నీ మనకి పెద్ద కాకరకాయలే వచ్చాయి. ఏంటంటే మీరు లాస్ట్ వీడియోస్లో కూడా చూసే ఉంటారు కదా, రెండు రకాలు, ఒకటేమో చిన్న కాకరకాయలు సైజులో, ఇంకొకటేమో పెద్దవి. సో చిన్నవి కొంచెం ఈసారి తక్కువగానే వచ్చాయి, ఈసారి అన్నీ కూడా పెద్దవి ఎక్కువగా వచ్చాయి, పెద్ద కాకరకాయలు. సో అన్నీ అయితే కట్ చేస్తున్నాము, నేను కట్ చేస్తున్నాను, ఆరు ఏమో బౌల్లో వేసేస్తున్నాడు. అండ్ ఈ లోపల చిక్కుడు చెట్టు లోపలికి కూడా వెళ్ళిపోయిందండి తీగ, కాకర తీగ. సో వెళ్ళి అక్కడ కూడా కాయలు కాసాయన్నమాట. సో అలా అన్నీ చూసి చూసి కట్ చేస్తున్నాను, ఏమైనా మిస్ అవుతానేమో అనేసి. ఇక్కడ లాస్ట్లో ఒక మూడు కాయలు ఉంటే నేనే కట్ చేస్తాను అనేసి స్టార్టింగ్లోనే నేను నేను కాకరకాయలు స్టార్టింగ్లోనే కట్ చేసేటప్పుడు చెప్పాడనమాట ఆరు. సో అందుకనేసి ఇంకా లాస్ట్లో ఒక త్రీ కాకరకాయలు ఉన్నప్పుడు ఆరుతో కట్ చేపిస్తున్నాను. వాడికి అందకపోయినా తీగని కొంచెం లాగి మరీ కట్ చేపిస్తున్నాము. సో అలా అన్ని కాకరకాయలు అయితే కట్ చేసామండి. ఈరోజు harvest చూడండి ఎన్ని వచ్చాయో. సో ఇలా కాకరకాయలు, అలాగే బెండకాయలు, అలాగే అలసందలు, ఈ మూడు కూడా కట్ చేసాము. హ్యాపీ గార్డెనింగ్. Thanks అండి.